వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి లండన్ మందులు వాడుతున్నాడంటే సరదాగా కామెంట్ చేస్తున్నారులే అనుకున్నాం. నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత వాస్తవంగానే మందులు వాడుతున్నాడని అనిపించింది. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అధికారులను ఆడు ఈడు అని సంబోధించడం, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని లోపల దబ్బండి అంటాం, భువనేశ్వర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఆమెను ఏకవచనంతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? తెలుగుదేశం పార్టీ కార్యకర్త తెలుసో తెలియకో భారతిరెడ్డి గారిని విమర్శిస్తే వెంటనే సస్పెండ్ చేసి కేసు పెట్టి లోపలేపించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి పరిస్థితుల్లో ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆమె పేరు ఎత్తడం అర్ధరహితం. నిన్న ప్రెస్ మీట్ మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నేను జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసే ఉంటారు మీరు. ఐఏఎస్ని ఐపీఎస్ని కూడా ఆడు ఈడు అని సంబోధించడం. అదే గతంలో ఎవరైనా మామూలుగా మాట్లాడితే ఆ సంఘ నాయకులు వచ్చి గోలగోల చేసేవాళ్ళు. నిన్న అంతమందిని ఆడు ఈడు అని సంబోధించిన ఒక్క సంఘం మాట్లాడలే. సంబంధం లేని భువనేశ్వర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, ఆ ముగ్గురిని లోపల వేయండి అంటాం. అసలు ఆ ప్రెస్ మీట్ని ఎట్లా విశ్లేషిస్తారు సార్ మీరు?
అదే ఆ ముగ్గురిని లోపల వేయాలంటున్నాడు. ఇప్పుడు ఐఏఎస్ని ఐపీఎస్ని నువ్వు నిందించాల్సిన అవసరం నీకు ఉంది, ఎక్కడున్నా కానీ లాక్కొస్తానని ఇదివరకే మాట్లాడాడు. సుబ్బారాయుడు గారిని వాళ్ళనే విమర్శించాడు, దూషించాడు, విమర్శించడం కాదు, దూషించడం అది. ఇప్పుడు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఆడు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న అధికార యంత్రాంగం ఎవరో కూడా దూకుడుగా కానీ దురుసుగా కానీ వ్యవహరించట్లా. అది మనం అదే మన కోపానికి కారణం వాళ్ళ మీద. జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు మీరు ఇష్టమైనట్టు రెచ్చిపోయారు కదా, ఇప్పుడు నిజంగా తప్పు తప్పు చేయకుండానే అప్పుడు రెచ్చిపోయారు వాళ్ళు. తప్పు చేసి ఎదురుకుండా దొరికినా కానీ మీరు ఎందుకు నిదానంగా ఉన్నారు అని చెప్పేసి అది అతనికి లోకుగా ఉంది. అధికారులు వాళ్ళు కూడా అతని పట్ల ప్రజాస్వామ్యతంగా సరే అరుచుకుంటూ అరుచుకున్నాళ్ళే అన్నట్టు వదిలేస్తున్నారు. ఇప్పుడు ఆఫీసర్లని, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ప్రతిపక్ష నేతగా ఉన్నాడు గతంలో, ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడే కదా. మరి కొంచెం మర్యాదగా నువ్వు మర్యాద ఇవ్వాలి కదా వాళ్ళకి, మర్యాద పుచ్చుకోవాలంటే. లేదా మరి అన్న అన్న ఇలా పోలీసులు ప్యారెడ్కి వెళ్ళి జెండా ఎగరేత్తంకి వెళ్ళి అత్తనన్నాను సార్ టాటా చెప్పి వచ్చినోడు, మరి అంత ఎర్రోళ్ళలాగా యాక్ట్ చేసినోడు మరి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్టు అంటే నువ్వు జెకిల్ అండ్ హైడ్ లాగా రెండు అపరిచిత పాత్రలు ఎవరో చెప్పారు ఒకసారి, అపరిచితుడు ఉన్నాడు అతనిలోనండి. అలాంటి వ్యవహారం ఏమైనా ఉందేమో మరి, ఎప్పటికప్పుడు స్పష్టమవుతూనే ఉంది, ఉందో ఏమో ఏంటి ఉంది. ఇప్పుడు మల్టిపుల్ క్యారెక్టర్ డిజార్డర్ అంటారు దాన్ని, మల్టి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్. ఒక్కోసారి ఒక్కోలా ఉంటారన్నమాట వాళ్ళు.
సార్ అంతేనంటారా, లేదంటే కేసులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఈ సమయంలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి అలా మాట్లాడుతున్నాడు అంటారా?
ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ప్రభుత్వాన్ని ప్రభుత్వాధినేతను బట్టే మిగతా యంత్రాంగం పనిచేస్తూ ఉంటుంది. ఇటువంటి వాటికి వీళ్ళు అతీతంగా వ్యవహరిస్తారు. వీళ్ళని బ్లాక్మెయిల్ చేయలేడు. వాళ్ళు చట్ట ప్రకారమే వెళ్ళాలని నిర్ణయించుకున్న తర్వాత చట్ట ప్రకారం వెళ్తారు. చట్ట ప్రకారం అతను దోషిగా అతను పట్టుబడ్డాడు అనుకోండి, ఎవరు కాపాడ కాపాడలేరు. వీళ్ళు కూడా వెనక్కి తీసుకోలేరు, తీసుకోరు. అదే మీకు అక్రమంగా పెట్టాలనుకున్నారు అనుకో, అప్పుడు ఇలాంటి బెదిరింపులు బ్లాక్మెయిల్ పనిచేస్తాయి అక్రమ కేసులకి. చట్ట ప్రకారం నువ్వు దోషిగా తేలిపోయిన తర్వాత, నువ్వు నీ రుజువులు దొరికేసిన తర్వాత వాళ్ళు ఎంత జడుపుతారు? ఇతను అన్నీ కూడా రుజువులు దొరికి నేరాలు చేసాడు. ఫ్లడ్ ఫ్లడ్ లైట్స్లో దొంగతనాలు చేసాడు ఇతను. ఇక దాని మణి కట్టుకున్న వాచి చూసుకోవడానికి
అర్థం అవసరంలే,
అర్థం ఏం అవసరం ఉంటుంది? ముంజేతి కంకణానికి అర్థం అవసరమా అంటారు, అవునా కదా? ఇతని విషయంలో ఆ సందేహాలు అక్కర్లేదు. వాళ్ళు ఏంటంటే రుజువులు ఆధారాలు ప పకడ్బందీగా రెడీ చేస్తున్నారు. అక్కడ బాధ వస్తుంది. ఆఫీసర్లు అందరూ కూడా నిజాయితీగా పనిచేస్తున్నారు. ఎవరన్నా కొంచెం అటు ఇటు తోకజాడించే వాళ్ళు ఉంటే వాళ్ళు పక్కన పెట్టేశారు. అది ఫ్రస్ట్రేషన్ కారణం. ఇప్పుడు ఇతని టీము దొంగల బ్యాచ్ అందరినీ పక్కకు తోస్తారు కదా,
అది ప్రాబ్లం ఇప్పుడు.
అది ప్రాబ్లం ఇతనికి. అయినా ఇంకా కొన్ని పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు కూడా ఏరేస్తున్నారు. ఏంటండి ఇప్పుడు ఇక్కడ డెఫినెట్గా ఇతనికి ఇతని ప్రే ఇతని ప్రేమికులు చాలామంది ఉన్నారు, ఇంకా ఆఫీసర్స్లో ఉన్నారు.
ఉన్నారు, ఇంకా ఉన్నారు,
వాళ్ళందరినీ కూడా వే వేరు పక్కన పెడుతున్నారు. వాళ్ళకి అప్రధాన్య శాఖలు ఇచ్చారు. వాళ్ళు అక్కడుండి కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడున్నా కానీ స్మెల్ స్మెల్లే కదా ఎక్కడ పెట్టినా. ఏంటంటే ఇప్పుడు ఈ గదిలో దుర్వాసన వచ్చి ఈ వస్తువుని దూరంగా పెట్టినా ఆ గదిలో స్మెల్ వస్తూనే ఉంటుంది. అలాగే అతని తాలూకు ఆ పురుగులన్నీ ఉన్నాయి ఇంకానే. అతను ఆఫీసర్ ఇప్పుడు సిట్ దర్యాప్తు బృందం ఉంది, వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. మరి వాళ్ళు నచ్చరు. ఎందుకు నచ్చుతారు? ఏంటండి సుబ్బారాయుడు గారు ఉన్నారు, ఎర్రచందనం వాళ్ళు తోలు తీసేస్తున్నాడు, వాళ్ళు ఎందుకు నచ్చుతారు అతనికి? ఇప్పుడు చట్టా చట్ట ప్రకారం డ్యూ తమ డ్యూటీ పెర్ఫెక్ట్గా చేసి కూడా అతను దొంగలకు దొంగలకు నచ్చుతారా?
నచ్చరు.
నచ్చరు కదా వాళ్ళు. ఐఏఎస్ ఆఫీసర్లైనా ఈ అధికారులైనా నాయకులైనా ఎందుకు నచ్చుతారు? వాళ్ళు చెప్పింది తిని వాళ్ళు పడేసింది తీసుకుని వాళ్ళు బిస్కెట్లు తీసుకుని పడేస్తే వాళ్ళు చెప్పింది తిని వాళ్ళని వదిలేస్తుంటే నచ్చుతారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి అతను ఏం మాట్లాడుతున్నాడు చూసారా? ఇప్పుడు అతని మీద కేసు కట్టారు, ఇబ్బంది పెట్టారు అని మాట్లాడుతున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాడిని అరెస్ట్ చేస్తానంట, నక్సలైట్లు పుట్టుకొస్తారంట. అదే అలాంటి వాళ్ళని బయట వదిలేస్తే పుట్టుకొస్తారు. ఈ అన్యాయాన్ని సహించలేక ఈ చట్టాలు ఏమీ చేయలేకపోతున్నాయి, మనం అడవిలోకి వెళ్ళిపోయినా సాధిద్దామని వెళ్ళిపోతారు ఇటువంటి వాడు బయట ఉంటే. అతను ఎవరు కేసు పెట్టారండి? ఎలక్షన్ కమిషన్ పెట్టిన కేసు.
అవును,
అతను ప్రజాస్వామ్యానికి మూల స్తంభమైన పునాది లాంటి ఎన్నికల్లో ఆ ఎన్నికల సామాగ్రిని ఈవీఎం పగలగొట్టాడు. మన అందరి కళ్ళతో చూసాం విజువల్స్. ఇంకా కొన్ని విజువల్స్ వాళ్ళు చూపించలేకపోయారు. అది ఎందుకు బయటకు వచ్చారని ఇచ్చారని అడిగాడు మళ్ళీ. అంటే
మంజులారెడ్డి గారిని గొడ్డలతో నరికిచ్చాడు కదండి.
ఒక ఆవిడ తర్వాత ఈవీఎం పగల కొడుతున్నప్పుడు అడ్డుకున్న ఆయన చంపేశారు, చంప దాడి చేశారు. తర్వాత ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు అనుకోండి, చాలా దారుణంగా దాడి చేశారు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళ బ్యాచ్ అంతా. అతను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంతకుముందు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలు తోట చంద్రని ఎవరైనా చంపించేసింది.
వాళ్ళే
మొన్న జంట హత్యలో ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరికీ కూడా వెళ్ళి లొంగిపోండ్రా బాబు అని చెప్పింది సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చెప్పింది.
సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
ఇన్ని తప్పులాలు పెట్టుకుని అంటే సుప్రీంకోర్టు లేకపోతే ఈ ఎలక్షన్ కమిషను నీ గ్యాంగ్ అందరినీ తరివేశారు అక్కడి నుంచి. ఏంటండి ఆ త్రిపాఠి గారిని, బిందు మాధవ్ ఇలాంటి వాళ్ళని పెట్టి తుక్కు లేకొట్టేసి ఎలక్షన్ ఎలక్షన్లో జరిపించారు అక్కడ. లేదంటే మీ ప్లాన్ రవిశంకర్ రెడ్డి ఇంకో రెడ్డి వీళ్ళందరూ కలిపి ఏం చేద్దాం అనుకున్నారు, కొట్టి చంపేసి బూత్ ఆక్రమించేసుకుని ఈ ఫస్ట్ స్టేషన్ అంత తట్టుకోలేకపోతున్నాడు.
వివేకానంద చంపిన కేసులో ఉన్న అవినాష్ రెడ్డి చిన్నపిల్లాడు అంటాడు, వీళ్ళని అరెస్ట్ చేస్తే నక్సలైట్లు పుట్టుకొస్తారంటారు.
కొత్త మీద వీళ్ళే తయారు చేస్తారు. మీకు ఆ ఉద్యమం కలుషితం అయిపోవడం కారణం వీళ్ళేనండి. వీళ్ళ తాలూకు మనుషులు అందులో చేరి ఈ రాజకీయాల్లో కులం, మతం, ప్రాంతం విభేదాలు ఎలా సృష్టించారు దాన్ని పాడు చేశారు ఉద్యమాన్ని. ఈ కరుణాకర్ రెడ్డి వాళ్ళు కూడా మాజీ నక్సలైట్లు, ఒక రకంగా రాడికల్స్లో పనిచేసే వాళ్ళకి అర్బన్ నక్సల్స్ కింద పనిచేశారు వాళ్ళకి, వాళ్ళ అన్న బొమ్మని వీళ్ళందరూ. అంటే ఇలాంటి వాళ్ళు అందులో చేరారంటే ఆ ఉద్యమం కలుషితం అయిపోదు. పాపం వాళ్ళు అందుకున్న వాళ్ళు బలైపోయారు పాపం వాళ్ళంతా. ఇప్పుడు ఎంతో కొంత సానుభూతి ఉంది ప్రజలకు వాళ్ళ మీద, భయం ఉంది, సానుభూతి, అయ్యో అంత కష్టపడుతున్నారు వాళ్ళు, మార్గం కరెక్ట్ కాకపోయినా వాళ్ళు పేద ప్రజల పట్ల సా సానుకూలంగా ఉంటారనేటువంటి ఒక గుడ్ will ఉంది వాళ్ళ మీద. ఇలాంటి వాళ్ళు వెళ్ళి పాడు చేస్తారు, ఎందుకంటే వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులను అంతమంది అందించడానికి వాళ్ళని వాడుకుంటున్నారు. వాళ్ళు కొంతమంది వీళ్ళ మనుషులు ఉండి వాళ్ళ దగ్గర షెల్టర్ తీసుకుని ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. గంగిరెడ్డి ఎలాంటి వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అండి మరి? చంద్రబాబు నాయుడు గారిని చంపేసే అంత బాధ వాళ్ళకి ఏమొచ్చింది? వీళ్ళకి అనుకూలంగా కొంతమందిని లేపుతారు వాళ్ళు. ఇది చాలా పెద్ద లోతుకి వెళ్ళిపోవాలి, ఇదంతా పెద్ద చర్చ అది
పెద్ద చర్చ అండి అది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నమ్మకంగా చర్చలు కానీ పిలిపించి తర్వాత వాళ్ళని ఏ రకం తుదిముట్టించాడో కూడా చూసాం మనం.
చూసాం. మరి అతని జోలికి ఎందుకు వెళ్ళలేదు ఎవరున్నాయి?
మీరు అన్నట్టు అక్కడ కూడా వీళ్ళ వర్గం ఉంది.
అలా కాదండి, ఇప్పుడు రాజశేఖర రెడ్డి చేసినంత ద్రోహం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా, వెంగళరావు గారైనా, ఇంకొకళ్ళు ఎవరైనా, ఏ ప్రభుత్వమైనా యుద్ధం డైరెక్ట్గా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ నమ్మక ద్రోహం చేయలేదు. చర్చలకు పిలిచి చంపి మరి ఎందుకు వదిలేసారు వీళ్ళంతా? ఇప్పుడు మళ్ళీ ఆ థ్రెట్ అలాగే కొనసాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు థ్రెట్ అందుకుని ఆయనకు ఆ సెక్యూరిటీ ఇచ్చారు. ఇతను పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తే నక్సలైట్లు అయిపోతారంట. ఇలాంటి వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకూడదు. ఇలాంటి చేష్టలు అన్నీ చాలా దారుణం అండి ఇదంతా పరిస్థితి. అయితే ఈ అధికారులు కూడా పక్షపాత ధోరణి వదలాలి. మిమ్మల్ని ఎవరో ప్రేరేపించరు. మీ అంతటి మీకే మీ గౌరవాన్ని, మీ ఉద్యోగాలని, మీ వృత్తిని పట్ల మీకు మీకు అభిమానం, గౌరవం ఉంటే మీరు నిజాయితీగా పనిచేస్తున్నారు అనుకుంటే కనుక ఇటువంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు నిజాయితీ పరులు అయితే నోరు మీరే ఎక్కువ మాట్లాడకని చెప్పాలి.
అతను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని లోపలేయాలంటాడు. అవును వేయాలి, ఎందుకంటే నీలాంటి బయట వదిలేసినందుకు.
అవును, వాస్తవం ఇది.
అంటే నీకు నీ తల్లి లాంటి మనిషి భువనేశ్వర్ గారి గురించి ఏకవచనంలో సంబోధించడం అంటే నీకు ఏ రకంగా నీకు గౌరవం ఇవ్వాలి? మేము ఎవరన్నా ఎందుకు ఇవ్వాలి అసలు నీకు?
ఎందుకు ఇవ్వాలి అసలు?
నువ్వు మాజీ ముఖ్యమంత్రి, ఆ అర్హత లేదు నీకు. అనవసరంగా కూర్చోబెట్టారు, కనక సింహా సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెట్టినట్టు ఫీల్ అయ్యారు చాలామంది.
అవును,
అది గుర్తుపెట్టుకోవాలి.
పరకామణి కేసేమో హైకోర్టు పర్యవేక్షణలో ఉంది, కల్తీ నెయ్యి కేసేమో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉంది. ఆ కేసులకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఏముందని మాట్లాడతారండి?
దొంగతనాలు చేసేసినా మీకు ఏం కావాల్సినా పట్టుపోతే మిమ్మల్ని అడగకూడదు ఎవడన్నా. అసలు ముక్కు రేగొట్టేయాలండి, ఎవరు నన్ను వదిలిపెట్టకూడదు. మామూలుగా అరెస్ట్ చేసి జైల్లో పెడతాం, ఈ చెట్లు కొట్టాలా వీళ్ళు చేసే తప్పులకి. వీళ్ళని చిన్నప్పుడు అలాగే చదువుకున్నప్పుడు ఎవరో మాస్టర్లు గట్ట కొట్టి బుద్ధులు నేర్పించి ఉండరు. ఇప్పుడన్నా నేర్పించాలి ముడ్డు బాగలు కొట్టి.
లేదంటే వాళ్ళ దగ్గర నుంచి వాస్తవాలు చెప్పించడం కూడా కష్టం అండి.
ఎందుకంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయి మాట ఏం నిజం ఎందుకు చెప్తారండి? కరడుగట్టిన నేరస్తులు వీళ్ళు,
అందరిది ఒకటే బాణి,
నొటోరియస్ క్రిమినల్స్ వీళ్ళందరూ ఉన్నాయి. ఆ క్రిమినల్స్కే, నొటోరియస్ క్రిమినల్స్కి ఎలా అయితే ట్రీట్ చేస్తారో అలాగే ట్రీట్ చేయాలి పోలీసులు కూడా. ఒకసారి రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి దాని బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది వాళ్ళకి.
వాస్తవం అది. జగన్ రెడ్డి ముఠాకి పోలీసులు తమదైన శైలిలో ట్రీట్మెంట్ ఇస్తే కానీ వాళ్ళ దగ్గర నుంచి వాస్తవాలను రాబట్టలేరని, జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడిగా పనికిరాడని, ఆ పార్టీని సమాధి చేయడం తప్ప వేరే మార్గం లేదని విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.